tenali లో ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠపురం దేవస్థానానికి కూడా భక్తులందరూ కూడా పోటెత్తారు. ఈరోజు పవిత్రమైన ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కూడా ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఆలయానికి భక్తులందరూ కూడా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచి కూడా స్వామివారు ఉత్తర ద్వారం గుండా కూడా భక్తులకు దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఆలయానికి తరలివచ్చి ముక్కోటి ఏకాదశి సందర్భంగా కూడా స్వామివారిని ఉత్తర ద్వారం గుండా కూడా దర్శనం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఉదయం నాలుగున్నర గంటలకు కూడా తొలి దర్శనం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ సందర్భంగా కూడా ఉదయం నాలుగున్నర గంటల సమయంలో ఉత్తర ద్వారం గుండా కూడా స్వామివారి దర్శనమిచ్చిన నేపథ్యంలో కూడా రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఆలయానికి విచ్చేసి స్వామివారిని కూడా దర్శించుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉత్తర ద్వారం దర్శనం సందర్భంగా కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి కూడా భక్తులందరూ కూడా ఆలయానికి పోటెత్తారు. తెల్లవారుజామున స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పినాను కూడా పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివచ్చి కూడా కొంతమంది భక్తులు అయితే కూడా రాత్రి నుండి కూడా ఇక్కడే ఆలయం వద్ద కూడా పడిగాపులు కాసి తెల్లవారుజామున తొలి దర్శనం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు ఉదయం నుంచి కూడా దర్శనం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మన భక్తులందరూ కూడా గోవిందనామ స్మరణ చేస్తూ కూడా స్వామివారిని కూడా ఉత్తర ద్వారం గుండా కూడా దర్శించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మీరు స్వామివారిని పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఆలయానికి వచ్చారు. గోవిందనామ స్మరణతో వైకుంఠపురం దేవస్థానం మొత్తంగా కూడా మారుమోగిపోతా ఉంది. అనేక ప్రాంతాల నుంచి ఇప్పుడు tenali పట్టణంతో పాటు కూడా అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులందరూ కూడా ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముక్కోటి ఏకాదశి అంటే కూడా ఎంతో పవిత్రమైన దినంగా దినోత్సవంగా కూడా చెప్పుకుంటా ఉంటారు. పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ ఆలయంలో కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేసినట్లుగా కూడా అధికారులు చెప్తా ఉన్నారు. భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా భక్తులకు అసౌకర్యం కలగకుండా కూడా భారీ ఎత్తున కూడా ఏర్పాట్లు చేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఉచిత దర్శనంతో పాటు కూడా నూట యాభై రూపాయల క్యూ లైన్లు, అట్లాగే మూడు వందల రూపాయల క్యూ లైన్ల ద్వారా కూడా భక్తులను కూడా ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా కూడా దర్శనానికి పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉదయం నుంచి కూడా ఖచ్చితంగా నాలుగున్నర గంటలకు కూడా స్వామివారి దర్శనం ప్రారంభమైంది. ఉత్తర ద్వారం గుండా కూడా ఉచిత క్యూ లైన్లో వచ్చేవారు, అట్లాగే నూట యాభై రూపాయల క్యూ లైన్లో వచ్చేవారు, అట్లాగే మూడు వందల రూపాయల క్యూ లైన్లో వచ్చేవాళ్ళు స్వామివారిని ముందు ఉత్తర ద్వారం గుండా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఆ గరుడ వాహనంపై వెంచేసి ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి కూడా మూల విరాట్ దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత కూడా తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున ఆలయంలో అయితే వైకుంఠపురం ఆలయంలోనైతే ఆధ్యాత్మిక శోభ అనేది కూడా వెల్లివిరుస్తూ ఉంది. పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తరలి వచ్చారు. గోవిందనామ స్మరణతో కూడా వైకుంఠపురం దేవస్థానం మారుమోగిపోతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. భారీ ఎత్తున కూడా జనం వచ్చే భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టు చెప్తా ఉన్నారు. ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు కూడా ఈ దర్శనం అనేది కూడా కొనసాగుతోంది. దాదాపుగా ఒంటి గంట వరకు కూడా ఉత్తర ద్వార దర్శనం కూడా కొనసాగే విధంగా కూడా అయితే ఏర్పాట్లు చేశారు. స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అందజేయడంతో పాటు మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని కూడా పంపిణీ చేసే విధంగా కూడా దేవస్థానం తరపునైతే ఏర్పాట్లు చేసినట్టుగా కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ఎక్స్టర్నల్ మీ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ మీరు చూస్తున్న భక్తులందరూ కూడా ఉదయం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలోనే ఆలయానికి వచ్చి ఇక్కడ లైన్లో క్యూ లైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శనం చేసుకునేందుకు క్యూ లైన్లో కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి వచ్చి దాదాపుగా పాతిక వేల మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా పాతిక వేల మంది భక్తులు దర్శనం చేసుకుంటారని అంచనా ఉన్న నేపథ్యంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి తొక్కిసలాటలు జరగకుండా, ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలు దృష్టిలో పెట్టుకుని ఎటువంటి తొక్కిసలాటలు జరగకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. వైకుంఠపురం దేవస్థానం అంటేనే చిన్న చిన్న తిరుపతిగా కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వచ్చే భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసినట్టుగా కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వస్తూ ఉన్నారు. క్యూ లైన్లు అయితే భక్తులతో నిండిపోయి కిటకిటలాడుతూ కూడా కనబడతా ఉంది. ఇదే విధంగా కూడా మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా భక్తులు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ప్రశాంత వాతావరణంలో దర్శనం చేయించి పంపించే విధంగా ఏర్పాటు చేసినట్టుగా కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున కూడా ప్రత్యేకంగా అయితే బందోబస్తు అనేది కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు అయితే కూడా ప్రశాంతంగా అయితే స్వామివారి దర్శనం కొనసాగుతూ ఉంది. ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం వరకు కూడా భక్తులు వచ్చిన వాళ్ళందరికీ కూడా దర్శనం ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే కొనసాగుతున్న పరిస్థితి.